ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయకుండా మరి ప్రజలను రోజు మోసం చేస్తూ ఇప్పుడు మళ్ళీ కొత్త మోసానికి తెరలేపిన కాంగ్రెస్ రేవంత్ సర్కార్. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఆ గ్యారంటీలలో భాగంగా మేము రేషన్ కార్డు ఇస్తాం, మరి పింఛన్ ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, యువ వికాసం కింద మరి ప్లేస్ లేని వాళ్ళకు ప్లేస్ ఇస్తామని చెప్పి మరి మోసం చేసి మరి ఈనాడు బియ్యం అని కొత్త నాటకం సన్న బియ్యం ఇస్తామని మరి రేషన్ కార్డు ఇవ్వకుండా సన్న బియ్యం ఎట్లా ఇస్తావు? సన్న బియ్యం ఏ రకంగా ఇస్తున్నావు, ఎట్లా ఇస్తున్నావు? ఇవాళ నువ్వు ఇచ్చిన హామీ ఏముంది? ఖచ్చితంగా మేము రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతనే సన్న బియ్యం పంచుతామని అన్నారు. రేషన్ కార్డులు పంపిణీ చేయకుండా 4 సార్లు దరఖాస్తులు తీసుకొని ప్రజాపాలన అని, ఆ పాలన అని, ఈ పాలన అని రోజు ప్రజలను ఎంఆర్ఓ ఆఫీసులో కొడతాం, మండల ఆఫీసులో కొడతాం తిప్పుకొని ఊర్లలో క్యాంపెయిన్లు వేసి కాగితాల మీద దరఖాస్తులు తీసుకున్నావు, నేను రేషన్ కార్డు ఇస్తాను. మరి ఇవాళ ఒక్క రేషన్ కార్డు అన్నా పంచినావా? రేషన్ కార్డు పంచకుండా ఇవాళ ఊర్లలో వచ్చి అదే పాత రేషన్ కార్డుల మీదనే నేను సన్నబియ్యం ఇస్తున్నాను ఇవాళ అబద్ధపు మాటలు చేస్తున్నావు, అసత్యపు ఆరోపణలు చేస్తున్నావు. ఇవాళ మండలంకి ఒక విలేజ్లు అక్కడ తీసుకుంటున్నావు. మరి ఈ సన్నబియ్యం కూడా వేసే పరిస్థితి లేదు. మరి రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా సన్నబియ్యం రావట్లేదు. మీరేమో కాంగ్రెస్ కార్యకర్తలు ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలపై ఫోటోలకు ఫోజులు ఇచ్చి మేము సన్నబియ్యం వేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ మీరు సన్నబియ్యం వేసే పరిస్థితి లేదు. మీరు అది కూడా కనీసం సన్నబియ్యం అని చెప్పి మోసం చేసి ఊర్లో కూడా రేషన్ కార్డు ఇవ్వకుండా వేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఇవాళ రేవంత్ రెడ్డి నడిపిస్తూ ఉన్నాడు. మరి అట్లే అదేవిధంగా ఇదొక నాటకము. మళ్ళీ అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో రుణమాఫీ చేస్తా అని మొత్తము చెప్పి ఈరోజు ఫిబ్రవరి 26 మార్చి ఫిబ్రవరి 26 అని చెప్పి మళ్ళీ ఆగస్టు 15 అని చెప్పినాడు. మళ్ళీ మార్చి 31 లోపు రైతు భరోసా రుణమాఫీ చేస్తా అని చెప్పి మళ్ళీ ఇవాళ రుణమాఫీ లేదు, రైతు భరోసా అయితే మార్చి 31 లోపు అని చెప్పి ఇవాళ ఏప్రిల్ 4 ఎక్కడ 4 ఎకరాలకేసి బంద్ చేసిండు. మరి అన్ని అబద్ధపు మాటలు, అసత్యపు మాటలు మాట్లాడుతూ రెచ్చగొడుతూ ఇవాళ రాష్ట్రంలో పాలన ఏది చేయడం లేదు. మరి ఎక్కడ చూసినా కూడా అన్ని 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చినాడు తప్ప 6 గ్యారంటీలో అర గ్యారంటీ కూడా అమలు చేయలేని చేతకాని దద్దమ్మ ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్. మరి ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ ప్రజల్ని మోసం చేయొద్దు. మరి ఇవాళ నీకు దమ్ముంటే చేతనైతే ముందు నువ్వు ఏదైతే హామీ ఇచ్చినావో దాని ప్రకారమే రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతనే సన్నబియ్యం వేయాలి. అది కూడా సన్నబియ్యం ఎక్కడ వేసే పరిస్థితి లేదు. మీరు కాంగ్రెస్ కార్యకర్తలు ఏదో పెద్ద గొప్పలు చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. ఆ రోజు కేసీఆర్ గారు ఇచ్చిన రేషన్ కార్డుల మీదనే బియ్యం పంచి వస్తున్నారు తప్ప మీరు ఇచ్చిన ఒక రేషన్ కార్డు కూడా బియ్యం వేసే పరిస్థితి లేదు. మరి ఫోటోలకు ఫోజులు ఇవ్వనికని ఇవాళ సన్నబియ్యం అనే పేరుతో ముసుగులో అభివృద్ధి చేతగాక 6 గ్యారంటీ అమలు చేయలేక మీరు ఇచ్చిన 420 హామీలు అమలు చేయకుండా ఇవాళ కొత్త నాటకానికి తెరలేపుతా ఉన్నారు. మరి మీకు చేతనైతే మీరు ఇచ్చిన రైతులకు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇవాళ రైతులు చనిపోతూ ఉన్నారు, రైతు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళకి పెట్టుబడి సాయం అందకుండా మళ్ళీ ఇవాళ నీళ్లు లేక కరెంటు లేక ఇవాళ మరి యాసంగి వస్తుంది. మరి ఇప్పుడు ఒడ్లు కొనే పరిస్థితి లేదు. గతంలో కొన్న ఒడ్లకే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు మళ్ళీ యాసంగి వడ్లు వస్తున్నాయి, మరి వాటిని ఎట్ట కొంటారు? ఇప్పటికే 400 కోట్ల బకాయిలు ఉన్నాయి ఇంకా వడ్లకి చెల్లించాల్సినటువంటివి, మళ్ళీ యాసంగి వడ్లు వస్తున్నాయి. మరి రైతు భరోసా అంటే అది లేదు. మరి ఈ రకంగా రాష్ట్రంలో విపరీతంగా మీరు చెప్పిన అబద్ధ హామీలు తప్ప వేరే ఏమి లేదు, అభివృద్ధి లేదు. చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో రైతులకి అరిగోసలే పెడుతున్నారు, విద్యార్థులు అరిగోసలే పెడుతున్నారు, నిరుద్యోగులు అరిగోసలే పెడుతున్నారు. మీరు ఎక్కడ ఏ వర్గానికి కూడా సముచితమైన స్థానం కల్పించడం లేదు, సముచితంగా మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేయడం లేదు. కాబట్టి ఖబర్దార్ ఒకటే మేము హెచ్చరిస్తున్నాం, మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇస్తానని హామీ ఇచ్చినారు. ఆ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత సన్న బియ్యం పంచాలని డిమాండ్ చేస్తున్నాం.